హాయ్, సాంబార్ recipe అయితే చేసేద్దాం. సాంబార్ కావాల్సిన వెజిటేబుల్ని అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. నా దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నవి అవే ఇక ఉన్నాయి. మీరు ఇంకా యాడ్ చేసుకోవాలనుకుంటే దొండకాయ, బెండకాయ, మునక్కాయ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర ఉన్న వాటితో సాంబార్ recipe అయితే చేసేస్తున్నా. ఇంకా వన్ గ్లాస్ అయితే కందిపప్పు అయితే తీసుకొని టూ టైమ్స్ అయితే శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో అయితే వేసి తగినన్ని వాటర్ అయితే వేసేసాను. ఇంకా ఒక ఆనియన్, టొమాటో, చిటికెడు కారం, సాల్ట్, చిటికెడు పసుపు అయితే వేసేసాను. పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇంకా నూనె అయితే వేసాను. సపరేట్గా అయితే చింతపండు అయితే నానేసుకున్నాను. ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నేను వెజిటేబుల్ని అయితే సపరేట్గా బాయిల్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా సాంబార్ అనేది కొంచెం ఈజీ ప్రాసెస్ అవుతుంది అని చెప్పేసి. ఈ ట్రిప్ మీరు కూడా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. నేనైతే ఇదైతే ఫాలో అవుతాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. రేమేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. పోపు అయితే పెట్టుకుని దాంట్లో చింతపండు వాటర్ అయితే వేసేసాను. అది సాల్ట్ వేసి కొంచెం బాగా బాయిల్ అవ్వాలి, చింతపండు అనేది ఉడకాలన్నమాట. అందులో బాయిల్ అయిన వెజిటేబుల్ని అయితే యాడ్ చేసేసాను. ఇంకా చింతపండులో అయితే కొంచెం బాయిల్ అయిన తర్వాత వెజిటేబుల్ ఇంకా రుబ్బేసుకున్న పప్పునైతే ఇంకా వెజిటేబుల్ని అయితే యాడ్ చేసి ఇంకా సాంబార్ పౌడర్ అయితే వేసేసాను అనమాట. ఇంకా సాంబార్ కూడా బాగా పప్పులో కలిసేంత వరకు కొంచెం బాయిల్ చేసేసి ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకుంటే సాంబార్ స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇంకా మీరు కూడా ఇంకా సాంబార్ recipe అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నచ్చినట్టయితే లైక్.